ఒక పక్క ప్రపంచం మొత్తం భారతదేశంలో కాశ్మీర్లో జరిగినటువంటి ఉగ్రవాద చర్యని ప్రపంచంలో ఉన్నటువంటి ప్రతి మనిషి ఖండిస్తూ ఉన్నాడు. అసలు ఈ నిర్లక్ష్యానికి గల కారణాలు ఏంటి, ఈ ఉగ్రవాదులు ఎలా జొరబడ్డారు, ఎందుకు జొరబడ్డారు, వాళ్ళని ఎందుకు చంపాల్సి వచ్చిందని ఒక పక్కన దేశం మొత్తం పెద్ద చర్చ జరుగుతూ ఉన్నది. చనిపోయినటువంటి కుటుంబాలు శోకసంద్రంలో మునిగిపోయారు, దుఃఖంలో అసలు వాళ్ళ కన్నీళ్ళని ఆపలేనటువంటి పరిస్థితి. 30 మందికి పైగా చనిపోయారు, 20 మందికి పైగా గాయాల పాలై హాస్పిటల్లో పడ్డారు. వాళ్ళ చావుల పైన కూడా రాజకీయం చేస్తూ ఉన్నారు బీజేపీ వాళ్ళు. అరే వాళ్ళు చంపిన వాళ్ళ సంతాప సభ పెట్టినట్టు రేపు క్యాండిల్ ర్యాలీస్ తీస్తారంట. ఏడ తీస్తారు క్యాండిల్ ర్యాలీస్? దేనికి తీస్తారు? నరేంద్ర మోడీకి వ్యతిరేకంగా పరిపాలన అసమర్థత పరిపాలన వల్ల 30 మంది చనిపోయారని వాళ్ళ కుటుంబాలకు జోహార్లు అర్పిస్తూ ర్యాలీలు తీయాలి మీరు. మేము తీస్తాం రేపు, మేము తీస్తాం ర్యాలీలు. ప్రతిదాన్ని రాజకీయం చేస్తారా? అరే కాంగ్రెస్ హయాంలో దేశంలో అక్కడక్కడ బాంబులు పేలినప్పుడు దాన్ని పెద్ద ఎత్తున కాంగ్రెస్ పార్టీ ఉగ్రవాదులకు సహకరిస్తుందని రాజకీయం చేసి, ఇప్పుడు మీరు ఉగ్రవాదులకు నరేంద్ర మోడీ పాకిస్తాన్ పోయి వచ్చిండు, పుల్వామా ఘటన జరిగింది, అరబ్ కంట్రీ పోయి వచ్చిండు, ఇప్పుడు టూరిస్టులు చనిపోయారు. ఏందిరా మీకు లేదు? ఇప్పుడు ఆ ప్రభుత్వంలో ఉన్నప్పుడు ఆ ప్రభుత్వానికి సంబంధం ఉన్నప్పుడు ఇప్పుడు మీ ప్రభుత్వంలో మీకు సంబంధం లేదా ఉగ్రవాదులకు? అరే ప్రతి దాన్ని రాజకీయం చేసి హిందూ ముస్లిం పంచాయతీ. ఆ హుషన్ అనేటువంటి కాశ్మీరీ ముస్లిము ప్రాణాలని పణంగా పెట్టి మనల్ని కాపాడాడు రా. కాపాడు. ఆయన భారతీయుడే, ముస్లిమే. చనిపోయింది భారతీయులే, మన హిందువులే. ఉగ్రవాదులు అనేటోడు ఈడు హిందూ, ఈడు ముస్లిం, ఈడు క్రిస్టియన్ అని చూడరు రే. చంపినోడు వాళ్ళు ముస్లింలందరూ షెడ్డోళ్ళారా? ఉగ్రవాదులు షెడ్డోళ్ళు. అది హిందూ ముస్లింల హిందూ ఉగ్రవాదమైనా, లేకపోతే ఏమంటారు ముస్లిం ఉగ్రవాదమైనా, క్రైస్తవ ఉగ్రవాదమైనా, ఏ ఉగ్రవాదమైనా ఉగ్రవాదమే. మతం పేరు మీద ఇంకో మనిషిని చంపేది ఏదైనా ఉగ్రవాదమే, ఉగ్రవాదమే. మీరు చెత్త పనులను చేసుకుంటూ మీ స్వార్థ ప్రయోజనాల కోసం, దీన్ని కూడా మీ స్వార్థ ప్రయోజనాల కోసం వాడుకుంటూ మళ్ళీ ఆ ర్యాలీలు తీద్దాం, ఈ ర్యాలీలు తీద్దాం. మీరు మోడీని కాపాడే ప్రయత్నం చేయకండి. అయిపోయింది మోడీ పని ఖతం, మోడీ పని ఖతం. ఈసారి ఓడిస్తారు ప్రజలు, భారత ప్రజలు మోడీకి ఒక్క సీటు కూడా ఇయ్యరు ఈసారి. ఫెయిల్ అయిపోయింది. దేశ ప్రజల్ని కాపాడడంలో మీ Narendra Modi fail, zero fail. మన ఇంట్లో చచ్చిపోతే తెలుస్తుందిరా బాధ. ఎంతమందిని పొట్టను పెట్టుకుంటారు? రోజుకొక హిందూ చచ్చిపోతా ఉన్నాడు, రోజుకొక ముస్లిం చచ్చిపోతా ఉన్నాడు, రోజుకొక క్రైస్తవుడు చచ్చిపోతా ఉన్నాడు. కాబట్టి ప్రజలారా, మేము కూడా పర్మిషన్ తీసుకొని రేపు పెద్ద ఎత్తున ర్యాలీ తీస్తాం. మీ మీ ప్రాంతంలో చనిపోయినటువంటి మన భారతదేశంలో ఉన్నటువంటి చనిపోయినటువంటి టూరిస్టులు మన తెలుగు వాళ్ళు కూడా ఉన్నారు దాంట్లో. విశాఖకు సంబంధించిన వాళ్ళు ఉన్నారంట, ఎవరో సెంట్రల్ గవర్నమెంట్ ఆఫీసర్ మన హైదరాబాద్కు సంబంధించినటువంటి వ్యక్తి ఉన్నాడంట. అందరూ ప్రజలు ఉన్నారు దాంట్లో, అన్ని ప్రాంతాల ప్రజలు ఉన్నారు. ముస్లింలే చంపారు అని మీరు ఏదైతే ఈ ప్రాపగండా సృష్టించి వాట్సాప్లలో ప్రచారం చేస్తుండో మానేయండి రా, దేశానికి చాలా ప్రమాదం రా. తీవ్రవాదం ఏ మతంలో ఉన్నదాన్ని ఖండించాలరా మనం.
అది హ్యుమానిటీ కోణంలో ఆలోచించాలరా. తీవ్ర పాకిస్తాన్ ఎవడికి ఉంటుందిరా, మీకుంటుందిరా ప్రేమ? పొద్దున్న లేస్తే పాకిస్తాన్ని ఇది చేస్తారు. మీరు పోయి బిర్యానీ తినొచ్చింది, దమ్ బిర్యానీ తినొచ్చి పాకిస్తాన్ దమ్ బిర్యానీ తినొచ్చింది మీరు పోయి. మీకుంటుందిరా ప్రేమ? ఈ దేశం మాదిరా, మీరు బతికొచ్చి మమ్మల్ని అంటారా? ఎక్కడి నుంచి వచ్చారు ఆర్యులు? మీరు బతికొచ్చిన వాళ్ళు మీరు. ఇది మా తాతల ముత్తాతల శ్రమతో ఇదైంది, నిర్మించుకున్న దేశం మేము. ఇది మా దేశం, ఇది మా దేశం. కాబట్టి మన దేశ ప్రజలారా, ఈ దేశ మూలవాసులారా, మీరందరూ మన దేశంలో నరేంద్ర మోడీ అసమర్థ నిర్లక్ష్య పాలన వల్ల చనిపోయినటువంటి మన 33 మందికి మీరు జోహార్లు అర్పిస్తూ క్యాండిల్ ర్యాలీస్ తీయండి. వాళ్ళ కుటుంబాలకు న్యాయం జరిగేంత వరకు ఈ ఈ ఉద్యమాన్ని మనం కొనసాగిద్దాం. నరేంద్ర మోడీ నష్టపరిహారం కట్టియాలి, కేంద్ర ప్రభుత్వం వాళ్ళ కుటుంబాలను ఆదుకోవాలి, పరామర్శించాలి. నరేంద్ర మోడీ గారు, అమిత్ షా గారు పరామర్శించాలి. దీనికి కేంద్ర నరేంద్ర మోడీ గారి చేతిలో ఉన్నటువంటి నిఘా సంస్థలు, ఇంటెలిజెన్స్ సంస్థలు మరి ఎందుకు ఫెయిల్ అయిపోయినాయి? నరేంద్ర మోడీ గారికి అంత భద్రత ఉంటుంది, దేశ ప్రజలకు ఎందుకు అంత భద్రత లేదు అంటున్నా. నరేంద్ర మోడీ గారికి భద్రత ఉన్నట్టు దేశ ప్రజలకు కూడా భద్రత ఉండాలి కదా, ఎందుకు లేదు? ఎవరి నిర్లక్ష్యం వల్ల 30 మంది మన హిందువులు చనిపోయారు. 30 మంది. ఎవరు ఈ చావుల కారణం? మళ్ళీ కాపాడినటువంటి వ్యక్తి ముస్లిం అయినందుకు అది లేటుగా వచ్చింది వార్త బయటికి. ఐడి కార్డు చూపించి చంపారని ఒక ప్రాపగండ అక్కడున్నామో చెప్తుంది. అట్లా కాదండి, ఇక్కడ ఏదైతే పబ్లిక్ మెసేజ్ వెళ్తుందో అది తప్పుడు వార్త అని చెప్తున్నారు. కాశ్మీరీ హిందువులు చెప్తా ఉన్నారు, కాశ్మీరీ ముస్లింలు చెప్తా ఉన్నారు. కాశ్మీరీ హిందువులు, కాశ్మీరీ ముస్లింలు రోడ్ల మీద కొట్టి చనిపోయినటువంటి వాళ్ళకు నివాళులు అర్పించారు. జాతీయ జెండా పట్టుకుని ర్యాలీలు తీస్తూ ఉన్నారు ఉగ్రవాదానికి వ్యతిరేకంగా. ఇది భారతీయత అంటే. మీ ఏం బతుకులరా మీ? పొద్దున్న లేస్తే మతం పేరు మీద రా, వాని వెనకాల కానుంటే కథం, వాని వెనకాల వాళ్ళు కథం మొత్తం ముస్లిం పేరు మీదనే. వాడు ఓవైసీ గాడు కూడా అంతే. కాబట్టి ప్రజలారా, మీరు మీ మీ ప్రాంతాలలో క్యాండిల్ ర్యాలీస్ తీసి నరేంద్ర మోడీ రాజీనామా చేయాలని క్యాండిల్ ర్యాలీస్ తీసి చనిపోయినటువంటి మన టూరిస్టులకు నివాళులు, ఘనమైనటువంటి నివాళులు అర్పించండి. నరేంద్ర మోడీ రాజీనామా చేయాలని డిమాండ్ చేయండి. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ ఉన్నప్పుడే రాజకీయాలు చేస్తారు, ఇప్పుడు వీళ్ళు వాడుకోవచ్చు రాజకీయంగా. మిమ్మల్ని ముళ్ళుగారితో పొడితేనే గారా మీరు వినేది మాట ఏంట్రా? గొడ్డు వెనక నుంచి పొడితేనే ముందర చక్కగా నడుతుంది. మిమ్మల్ని పొడుతున్నాం మేము, పని చేయండి అని మీకు గుర్తు చేస్తున్నాం బాధ్యతని. మరి మీరెందుకు చేసారు గతంలో రాజకీయాలు? మాకు రాజకీయ స్వార్థం లేదురా నాయన, మాకు ఏ ప్రజలు మంచిగా ఉండాలి, అందరూ కలిసి ఉండాలి. మీరు విడగొట్టాలనుకుంటారు. ఈ పంచాయతీలన్నిటికి కారణం మీరు. మొత్తం బెంగాల్ అల్లర్లు, తమిళనాడులో భాష రుద్రం ఆ అల్లర్లు, పంజాబ్ అల్లర్లు, భీమా మారేగాం, కోరేగాం, ఛత్తీస్గఢ్, గుజరాత్ అల్లర్, ప్రతి అల్లర్లకు కారణం మీరు. ప్రతి అల్లర్లకు కారణం మీరు. హిందూ ముస్లిం పంచాయతీలకు కారణం ఎంఐఎం, బీజేపీ.
నరేంద్ర మోడీకి ఏం కాదు, ఓవైసీకి ఏం కాదు, వాళ్ళ గోరు కూడా దెబ్బ తగలదు. మళ్ళీ వాళ్ళు చచ్చిపోవాలి. కాబట్టి ప్రజల పసిగట్టండి. మేము కూడా పర్మిషన్ తీసుకుంటాం. మీ మీ ప్రాంతంలో ఘనంగా నివాళులు అర్పించండి. గతంలో చనిపోయినటువంటి పుల్వామా జవాన్లకు కూడా ఘనమైనటువంటి నివాళులు అర్పించి.